మనందరి గురువు గారు పత్రి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. పత్రి గారు రాకముందు మనకు ధ్యానం గురించి తెలియదు. అది ఎవరన్నా ఉన్నా వాళ్ళు తెలుసుకుని ఏదో వాళ్ళు వాళ్ళు ఎక్కడెక్కడో చేసేవారు. కానీ పత్రి గారు వచ్చిన తర్వాత మన ధ్యానం గురించి తెలిసింది, శాకాహారం గురించి తెలిసింది. అలాగే సమాధుల దగ్గరికి వెళ్ళి ధ్యానం కూడా పత్రి గారు వచ్చిన తర్వాత తెలిసింది, అంతకుముందు మనకు తెలియదు. సో మరి సుధాకర్ మీ అందరికీ మా అందరికీ పరిచయం. సో మేము సుధాకరు ప్రభాకర్ వీళ్ళిద్దరితో నాకు అనుబంధం ఉంది. సుధాకర్ వెస్ట్ గోదావరి వస్తే ఫస్ట్ మా తాడేపల్లిగూడెం వచ్చేవాడు, అక్కడే భోంచేసి వెళ్ళేవారు. సో అతనికి ఇష్టమైనవన్నీ మేము వండి పెట్టేవాళ్ళం, ఆయన ఇక్కడ దొరకని అన్నీ అక్కడ తినేవాడు. సో ఆ అనుబంధం మాకు ఎప్పుడూ ఉంది. సో ఒకసారి మరి ఈ గురు పౌర్ణమి సందర్భంగా సుధాకర్ని మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. 100 మాటలు చెప్తే ఏమైనా ఉంటుందా, ఉపయోగం ఏమైనా ఉంటుందా? మీకు 100 మాటలు చెప్పేశాను, అబ్బో అద్భుతంగా వెంకటేశ్వరరావు చెప్పాడు అనుకోండి, కానీ దాన్ని ఒక్కటన్నా ఆచరించితేనే కదా దాని యొక్క ప్రయోజనం. పత్రి గారు ఎన్నో చెప్పారు, అది ఆచరించాలి కదా. మరి పత్రి గారు చెప్పిన సుధాకరు ప్రభాకరు ఆచరించారు. అది ఆచరించడం కూడా గొప్ప విషయం కాదు, వాళ్ళ ఫ్యామిలీ అంతా ఆచరించడమే గొప్ప. ఒకసారి గట్టిగా వాళ్ళందరికీ చెప్పకూడదు. ఇక్కడికి వచ్చి ప్రభాకర్ బ్రహ్మాండంగా చేశాడు, వాళ్ళ ఫ్యామిలీ బాగా చేసింది కాదు. మనం నెక్స్ట్ మన ఊరు వెళ్ళి ఏం చేయాలి, ఇక్కడికి వచ్చి వాళ్ళని చూసి ఏం చేయాలి అది. సో వాళ్ళని చూసి మనం తెలుసుకుని చేయాలి, అది ఆచరించి వాళ్ళని చూసి వాళ్ళు ఎలా చేశారు, వాళ్ళు ఆచరించారా లేదా, అప్పుడే మనం ఈవేళ మీరు ఈ జేతవనానికి వచ్చి సుధాకర్ని ప్రభాకర్ని చూడటం, ఈ కార్యక్రమం చేసి మీ ఊరు వెళ్ళి దాన్ని ఆచరించినప్పుడే దాని యొక్క ప్రయోజనం. ఇక్కడ ఇంత అద్భుతంగా జరగడం కారణం అక్కడ నిత్యం అన్నదానం జరగటమే. పత్రి గారు మొదటి నుంచి చెప్పేది ఎప్పుడైనా సరే అక్కడ అన్నదానం జరగండి, మిగతా వ్యవహారం అంతా జరుగుతుందని చెప్పేవారు ఫస్ట్ నుంచి. సో వాళ్ళ కుటుంబం అంతా దానికి అది ఎవరన్నా అది పత్రి గారికి సాధ్యం కాలేదు, మాలాంటి వాళ్ళకి సాధ్యం కాలేదు, మాకు ప్రభాకర్ని సుధాకర్కి సాధ్యమైంది అది. సో ఎన్నో లక్షల కుటుంబాలు పిరమిడ్ సొసైటీలో ఉన్నాయి. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇలాగా చేసేవాళ్ళని ఆచరించే వాళ్ళని చూసింది మేము ఇదే. సో గట్టిగా వాళ్ళందరికీ అభినందన తెలియజేద్దాం. పత్రి గారు అనేవారు, నా తర్వాత నువ్వు ఉండవు, నేను ఉండను, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఉండరు, కానీ దాన్ని తీసుకెళ్లే వాళ్ళు కావాలి, అలాంటి వ్యవస్థ కావాలన్నారు. సో సుధాకర్ తర్వాత దాన్ని ప్రభాకర్ భుజాన్ని తీసుకున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ అంతా తీసుకుంది. అలాంటి వ్యవస్థ మనకు కావాలి. అప్పుడే ఈ ప్రపంచం అంతా శాకాహారమయం ధ్యానమయం అవుతుంది. సో మన ప్రపంచం అంతా పత్రి గారు ఏం చెప్పేవారు, ఇంటింటా ధ్యానం, ప్రతి వ్యక్తి యోగి.
ఇంటింటా ధ్యానం, ప్రతి వ్యక్తి యోగి. అలాంటి యోగులు తయారవ్వాలంటే మనకు ఆదర్శం వీళ్ళే. అలాగే మరి ఎన్నో సమాధుల దగ్గర ధ్యానం పత్రిక రుచిందరు చేస్తున్నాం, కానీ ఒక సమాధికి ఒక పిరమిడ్ కట్టి దాన్ని ఒక ధ్యాన మందిరంగా చేసింది కూడా ఇదే. మనకు ఇప్పుడు ఉన్న వాటిల్లో ఇప్పుడు ఇంత బాగా ఇంత అద్భుతంగా తీర్చిదిద్దిన పిరమిడ్ ఇదే. సో రాబోయే రోజుల్లో ఇది ప్రపంచానికి అందరికీ ఇది తెలియజేయబడుతుంది. వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఆ జేతవనంలో వీళ్ళు ఎలా చేశారో తెలుసుకుని వాళ్ళు వాళ్ళ ఊర్లో ఈ పని చేస్తారు. ఓకే, ఇదే. అందుకని ఒకసారి గట్టిగా మనం అందరం సుధాకర్కి, ప్రభాకర్కి, వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you, thank you.